Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS insulin resistance ఎలా కాజ్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. మొదటిగా చూసుకుంటే ఇది చాలా రకాలుగా కాజ్ చేస్తుంది. First one is genetic predisposition. అంటే ఎవరికైతే జెనెటికల్ గా మనకి PCOS తో సంబంధించిన వాళ్ళతో బాధపడుతున్నారు అంటే వాళ్ళ మదర్ కానీ వాళ్ళ సిబ్లింగ్స్ కానీ జెనెటిక్ గా ప్రీడిస్పోజిషన్ ఉంటుంది. అంటే కొన్ని జీన్స్ ఏబిసిడి అనే జీన్స్ ఉన్నాయనుకోండి, కొంతమందికి ఏసిబిడి అనే జీన్ ఉంటుంది అనమాట. ఆ జీన్ ఉన్న వాళ్ళలో అందరిలోనూ PCOS వచ్చే ఛాన్స్ ఉంటుంది అండ్ PCOS వల్ల insulin resistance వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. దాన్ని జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అని అంటాం. ఓకే, అదొకటి. రెండు major thing, of course genetic గా ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ జెనెటిక్ గా ఒకవేళ ఇది ఉన్నా కూడా దాన్ని తొందరగా అంటే చిన్న ఏజ్ లోనే తెచ్చుకునే ఛాన్స్ ఇంకొకటి ఉంటుంది. అది లైఫ్ స్టైల్ డిజార్డర్. అంటే సరిగ్గా ఫుడ్ తినకపోయినా, సరిగ్గా నిద్ర లేకపోయినా, మంచిగా వర్కౌట్ లేకపోయినా, మజిల్ అనేది డిప్లీట్ అయిపోతున్నా, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నా, సెంట్రల్ ఒబేసిటీ ఎక్కువగా ఉన్నా, లైఫ్ స్టైల్ బాగాలేకపోయినా కూడా జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న వాళ్ళకి చిన్న ఏజ్ లోనే వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ లేకపోయినా కూడా ఇలాంటి కండిషన్, ఇట్లాంటి లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో ఇది కంపల్సరీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెంట్రల్ ఒబేసిటీ అంటే ఏంటి? మనకి ఈ పొట్ట దగ్గర వీటి దగ్గర విపరీతమైన ఫ్యాట్ పెరిగిపోవడం, ఓవరాల్ గా చూసుకుంటే కూడా ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం, ఈ అన్ని కండిషన్స్ లో కూడా మనకి PCOS అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ వచ్చిన దాని వల్ల insulin resistance వచ్చే ఛాన్స్ ఉంటుంది. Next, hormonal imbalance, hyper androgenism. ఇది PCOS లో మెయిన్ ప్రాబ్లం అన్నమాట. సో అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ అవుతుంది. ఈ టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ అవ్వడం వల్ల మనకి insulin resistance అనేది డెవలప్ అయ్యి insulin resistance కాస్త టైప్ టూ డయాబెటీస్ లోపలికి వెళ్ళిపోతుంది. And once insulin resistance start అయిన తర్వాత ఇదేం చేస్తుంది చెప్పాను కదా మీకు స్టార్టింగ్ లో, ఇది ఒక సైకిల్ అని. వన్స్ insulin resistance స్టార్ట్ అయింది, దేని వల్ల స్టార్ట్ అయింది? ఎక్కువ టెస్టోస్టెరాన్ వల్ల స్టార్ట్ అయింది. ఈ టెస్టోస్టెరాన్ ఎక్కువ అవడం వల్ల insulin resistance ఎక్కువై insulin resistance మళ్ళీ తిరిగి హైపర్ ఆండ్రోజన్ అంటే ఎక్కువ టెస్టోస్టెరాన్ ప్రొడ్యూస్ అయ్యేలాగా చేస్తుంది. ఓకేనా, ఇది ఒక సైకిల్ అనమాట, ఇది రన్ అవుతూ ఉంటుంది. అది కాకుండా ఇంక్రీజ్ insulin levels, ఇది ఆల్రెడీ మనం insulin resistance లో మాట్లాడుకున్నాం. ఈవెన్ దో మనకి ఇన్సులిన్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయినా కూడా మనకి రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఎందుకు డెవలప్ అవుతుంది? లాక్ లో ప్రాబ్లం వచ్చింది, రిసెప్టర్ లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకు ప్రాబ్లం వస్తుంది? hormonal imbalance వల్ల, ఇర్రెగ్యులర్ లైఫ్ స్టైల్ వల్ల వస్తుంది. అది కాకుండా అదర్ హార్మోనల్ డిస్ఫంక్షన్ అంటే ఎక్కువగా estrogen, hyper estrogenism or estrogen dominance అని అంటాం. మనకి రెండు రకాల ఈస్ట్రోజన్స్ ఉంటాయండి, ఒకటి ఈ వన్, ఒకటి ఈ టూ. ఈ టూ అనేది నార్మల్ ఈస్ట్రోడయోల్ అని అంటాం. ఈ వన్ అనేది ఎక్కువగా ఈ PCOS లో డెవలప్ అవుతుంది అనమాట. ఈ ఈ వన్ ఏం చేస్తుంది, ఫ్యాట్ లో కూడా ఇది ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటుంది ఈ వన్ అనే హార్మోన్. సో ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఈ వన్ ఎక్కువ అవుతుంది. ఈ వన్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో రిసెప్టర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రిసెప్టర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉన్న వాళ్ళలో insulin resistance వచ్చే ఛాన్స్ ఉంటుంది. వన్స్ insulin resistance డెవలప్ అవుతుంటే హైపర్ ఇన్సులినేమియా అంటే ఎక్కువ ఇన్సులిన్ బాడీలో ఉండడం వల్ల మళ్ళీ బాడీ ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది. ఎక్కువ బాడీ ఫ్యాట్ పెరిగితే ఏమవుతుంది, మళ్ళీ ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోతుంది. ఇది ఒక సైకిల్ లాగా రన్ అవుతుంది అనమాట. అది కాకుండా ఇంకేమేమి ఉన్నాయంటే కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ లో చూసుకుంటే చెప్పాను కదండి, ఇన్సులిన్ బైండింగ్ రిసెప్టార్స్ అనేవి కొన్ని కొన్ని చేంజెస్, మైక్రో చేంజెస్ అయిపోతూ ఉంటాయి PCOS ఉన్నప్పుడు. ఆ మైక్రో చేంజెస్ వల్ల కూడా ఇన్సులిన్ హార్మోన్ ఒక రకమైన షేప్ లో ఉంటుంది, అది బైండ్ అయ్యే రిసెప్టార్ కూడా ఒక రకమైన షేప్ లో ఉంటుంది. ఆ రిసెప్టార్ లో కొంచెం ఏ బి అయినా బిసి అయినా కూడా ఇన్సులిన్ బైండ్ అవ్వదండి. సో ఇలాంటి చిన్న చిన్న చేంజెస్, మైక్రో చేంజెస్ అవుతాయి అనమాట PCOS ఉన్న వాళ్ళలో. సో అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఇంకొక కండిషన్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. PCOS ఎవరైతే స్ట్రెస్ వల్ల ఇండ్యూస్ అయ్యి మెయింటైన్ అవుతుందో, అంటే ఎమోషనల్ కానీ ఫిజికల్ స్ట్రెస్ కానీ, బేసిక్ గా ఎక్కువ మాట్లాడుకోవాలంటే ఎమోషనల్ అంటే సైకలాజికల్ గా ఎఫెక్ట్ అయిన వాళ్ళల్లో ఇక్కడ ఏమవుతుందంటే మనకి బాడీలో ఒక ట్రిగర్ మెకానిజం ప్రొడ్యూస్ అవుతుంది. మనం ఈ ట్రిగర్ మెకానిజం వల్ల ఏమవుతుందంటే ఇన్సులిన్ డెవలప్ అవుతుంది. ఇన్సులిన్ ని చంపడానికి లేదంటే ఇన్సులిన్ ఎలా ఉంటుందో అలాంటిదే ఇంకొకటి డెవలప్ అవుతుంది బాడీలో, ఆటో యాంటీబాడీస్ అని అంటాం అన్నమాట. ఇన్సులిన్ ఎక్కడైతే వెళ్ళి ఈ రిసెప్టార్ అతుక్కోవాలో ఇన్సులిన్ కన్నా ముందెళ్ళి ఆటో రిసెప్టర్స్ అతుక్కుంటాయి. అప్పుడు ఏమవుతుంది, బాడీలో ఇన్సులిన్ లెవెల్ ఎక్కువైనా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ని ఇది లోపలికి పంపించలేదు, ఇన్సులిన్ మాత్రమే పంపిస్తుంది. సో ఇన్సులిన్ ఏదైతే రిసెప్టర్ అతుక్కోవాల్సిందో ఈ ఆటో యాంటీబాడీస్ వెళ్ళి అతుక్కోవడం వల్ల ఇన్సులిన్ ఎక్కువ ఉంటుంది, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, బాడీలో షుగర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇది ఎందుకు అవుతుంది అంటే ఎస్పెషల్ గా స్ట్రెస్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో ఈ కండిషన్ కనిపిస్తుంది అంటే ఆటో యాంటీబాడీ కండిషన్. ఇది ఇంకా ప్రోగ్రెస్ అయితే సోరియాసిస్ కి, ఇంకా ప్రోగ్రెస్ అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి, ఇంకా ప్రోగ్రెస్ అయితే సిస్టమిక్ లూపస్ ఎరిథమెటోసిస్. చాలా కేసెస్ మన దగ్గర వచ్చిన వాళ్ళలో స్ట్రెస్ ఇండ్యూస్డ్ PCOS వల్ల అండ్ దాంతో పాటు ఎస్ఎల్ఈతో కూడా వస్తున్నారండి. సో ఈ ఎస్ఎల్ఈ కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ సోరియాసిస్ కానీ ఇవన్నీ స్ట్రెస్ ఎక్కువ ఉన్న వల్ల ట్రిగర్ ఫ్యాక్టర్ అనమాట. ఇది బాడీ తనంత తానే నాశనం చేసుకునే పద్ధతి, ఓకేనా? సో ఇది ఒక ప్రాబ్లం. అది కాకుండా మనం సరిగ్గా పడుకోవట్లేదు, సరిగ్గా తినట్లేదు, చెత్త అంతా తింటున్నాం, దీనివల్ల ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇన్ఫ్లమేషన్ వల్ల కొన్ని కెమికల్ మీడియేటర్స్ ప్రొడ్యూస్ అయ్యి రిసెప్టర్ లో చేంజెస్ తీసుకొస్తాయండి. ఈ రిసెప్టర్ చేంజెస్ తీసుకోవడం వల్ల ఇన్సులిన్ అతుక్కోదు, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ లోపలికి వెళ్ళదు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు కనుక P C O S, insulin resistance, type two diabetes లేదు అని అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, లేదు అని అంటే ఆటో యాంటీబాడీస్ వల్ల వచ్చిన insulin resistance తో పోరాడుతున్నట్లయితే Fidicus homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్. ఆన్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే, అంటే దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో మమ్మల్ని ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. అలా కాకుండా దగ్గర ఉంటే మాత్రం బ్రాంచ్ కి మీరు ఆఫ్లైన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days. అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే, కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ లేదు అని అంటే మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, P C O D, female reproductive organ diseases, insulin resistance, type two diabetes ఇట్లాంటి వాటితో కనుక బాధపడుతూ ఉంటే హోమియోపతి ఎంత మంచి ఆప్షన్ మనం మాట్లాడుకున్నాం కదండి. బట్ హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఇక్కడ మనకి హై సక్సెస్ ఛాన్స్ ఉందండి. అంటే ఆల్రెడీ మేము P C O S with insulin resistance, P C O D, endometriosis, adenomyosis, female reproductive organ diseases ఇట్లాంటి వాటిలో గుడ్ సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి ఇంకా డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది and line of treatment explain చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తున్నామండి. So if you want to choose cure, మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలనుకుంటే try choosing Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.